సొసైటీ నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇవ్వకపోతే లావైపోతారు అని వార్నింగ్ ఇస్తున్నారు CM Chandrababu. ఉన్నత స్థాయికి ఎదిగిన ప్రతి ఒక్కరూ పీ4లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. సీఎం నెల్లూరు జిల్లా టూర్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఇంకా చాలా జరిగాయి.
Nandagokulam life school care of Nellore జిల్లా వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామం CM Chandrababu చేతుల మీదుగా ప్రారంభమైంది. విద్యార్థుల మ్యాథ్ సైన్స్ ఎగ్జిబిషన్ ను స్వయంగా పరిశీలించిన సీఎం వాళ్ళ కంప్యూటర్ పరిజ్ఞానాన్ని అడిగి తెలుసుకున్నారు. స్టూడెంట్స్ తో కలిసి సరస్వతీదేవి ప్రార్థన చేశారు. కొత్తగా నిర్మించిన నవనీతం బ్లాక్ ను ప్రారంభించారు CM Chandrababu. ఇక్కడే గోశాల, దానికి అనుబంధంగా ఏర్పాటైన విశ్వసముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ ను ప్రారంభించారు. నందగోకులం సేవ్ the bull ఇది ప్రాజెక్టు పేరు. ప్రత్యక్షంగా పరోక్షంగా దీనివల్ల 2000 మందికి ఉపాధి దొరుకుతోంది. ఎద్దులతో జాగింగ్ చేయించడం, ఆ ప్రక్రియ నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయడం వంటి అరుదైన విషయాలు చాలా ఉన్నాయి ఇక్కడ.
ఎథనాల్ ప్లాంట్ రైతులకు విపరీతమైన ఆదాయాన్ని స్టెబిలైజ్ చేయడం, ఇంకో పక్కన పర్యావరణాన్ని బ్యాలెన్స్ చేయడానికి, పరిరక్షించడానికి ఉపయోగించడం. నేను ఎన్నోసార్లు చూశాను కానీ ఏదైతే బుల్ అనే దానికి ఇంకా పరిష్కారం లేదు, ఇవి ఉండవు అనుకున్నాను. కానీ ఈరోజు కొత్త ఆలోచనకు నాంది పలికారు.
నెల్లూరు జిల్లాను అభివృద్ధికి కేరాఫ్ గా మారుస్తానని మాటిచ్చారు సీఎం. కృష్ణపట్నం పోర్టుకు తోడుగా రామాయపట్నం, దుగ్గరాజపట్నం పోర్టులు కూడా రాబోతున్నాయన్నారు. ఇదే సందర్భంలో తన బ్రెయిన్ చైల్డ్ అయిన పీ4 కార్యక్రమాన్ని కూడా ప్రస్తావించారు.
నేను ఎప్పుడూ పీ4 మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే ఒకప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో సంపద క్రియేట్ చేశాం. ఆ సంపద వల్ల కొంతమంది పైకి వచ్చారు. ఈరోజు పైకొచ్చిన వ్యక్తులు తిరిగి సమాజానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. Give back to the society.
ముఖ్యమంత్రి పిలుపు మేరకు పీ4 కార్యక్రమంలో భాగంగా 70 మంది పిల్లలకు ఉచిత విద్యను అందిస్తోంది Nandagokulam life school. CM tour నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా 1000 మందికి పైగా పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటైంది.
What is the concept mind space?
Math. Math.